గత కొన్ని రోజులుగా కురిసిన భారీ వర్షాలు, వరదలతో భారీగా ప్రాణ, ఆస్తి నష్టం జరిగిన విషయం తెలిసిందే. చాలామంది ప్రజలు తమ నివాసాలని కోల్పోయి ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. తమ పంట పొలాలన్నీ వర్షపు నీటిలో కొట్టుకుపోయాయి. తమ ఇల్లు వరద నీటిలో నిండిపోయాయి. వరద బాధితుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. దీనితో దేశవ్యాప్తంగా అనేక మంది ప్రముఖులు, సినీ నటులు బాధితులకు విరాళాలు అందజేస్తున్నారు. తమ వంతు సహాయంగా తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ముందుకొచ్చారు. తాజాగా తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా వరద బాధితుల్లో భరోసా నింపేలా కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో వరద బాధితులకు సహాయం చేయడానికి తమ రెండు నెలల జీతాన్ని విరాళంగా ఇస్తూ కాంగ్రెస్ శాసనసభా పక్షం ప్రకటన విడుదల చేసింది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, ప్రభుత్వ సలహాదారులతో సహా తమ రెండు నెలల జీతం ఇవ్వాలని నిర్ణయించారు. రేవంత్ రెడ్డి కొత్త పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ సూచన మేరకు ఈ వరద సహాయం శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు ప్రకటించారు.